Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో కొంతమందికి రక్తం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అంటే ఎనీమియా లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, ప్రతిరోజు టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు నెలకు ఒక్కసారి ఈ రెసిపీని కనుక చేసుకొని తిన్నట్లయితే బాడీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయని చెప్తారు మన పెద్దవాళ్ళు. దీన్ని ఎక్కువగా బాలింతలకి చేసి పెడుతూ ఉంటారు. ఇది చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ముందైతే కడాయి పెట్టేసేసుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకుని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చివరిలో పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ వరకు కూడా మటన్ లివర్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత చివరిగా నిమ్మకాయ రసంతో కూడా కడిగినట్లయితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అలా కడిగినటువంటి మటన్ లివర్ మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు రుచి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకొని సన్నని సెగ మీద ఈ విధంగా గరిటెతో కలిపి పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పీసెస్ని మనం మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజులో చేసుకున్నట్లయితే అవి త్వరగా వేగిపోతాయి. అలాగే వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. దీన్ని మనము బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండేవాళ్ళు, అలాగే ఎనీమియా ఉన్నవాళ్ళు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల డెఫిషియన్సీ అన్నీ కూడా తగ్గిపోతాయండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఆరేడు పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. పుదీనా ఆకులు వేసి వేయించుకోవటం వల్ల దీని వాసన అంతా కూడా చక్కగా వెళ్ళిపోతుందండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. దీని వాసన అంటే ఇష్టపడిన వాళ్ళు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి త్రీ బై ఫోర్త్ వరకు అంటే పావు కప్పు వరకు కూడా నీళ్లు పోసుకొని చక్కగా వీటన్నిటిని ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి మనకి ఎక్కువ నీళ్ళు అనేవి అవసరం పడవండి. దీంట్లో నుంచి వచ్చిన నీళ్ళే కొంచెం సరిపోతాయి కాబట్టి నేను పావు కప్పు వరకే వాడాను. వీటన్నిటిని ఇప్పుడు ఎగిరిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసేసుకొని మీరు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ప్లెయిన్ ఎండుకారము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. అలాగే ఇంట్లో సాంబార్ కారం అని ఉంటుంది కదా, దాన్ని కూడా నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సన్నని సెగ మీద వీటన్నిటిని కూడా చక్కగా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇదంతా ఎగిరిపోయి చక్కగా ఈ ముక్కలన్నీ కూడా ఫ్రై అయ్యి ఉంటాయన్నమాట. ఇక ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ గరం మసాలాని వేసుకోవాలి. దీన్ని కూడా కలిపేసుకున్న తర్వాత చివరిగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరు చారు అన్నము లేదా బిర్యానీస్లోకి సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరి.